బీహార్లో రెండో విడత ప్రచారానికి తెరపడింది. రాష్ట్రంలోని 20 జిల్లాల్లోని 122 స్థానాల్లో రేపు పోలింగ్ జరగబోతుంది. రెండో విడతకు సంబంధించిన పోలింగ్ రేపు ఉదయం 7 గంటలకు ప్రారంభం కానుంది. ఈ రెండో విడత ఓటింగ్తో ఎన్డీఏ మహాకూటమి రెండింటికి చెందిన అనేక మంది ప్రముఖ నాయకుల భవిష్యత్ తేలబోతుంది. ప్రచారం ముగియడంతో ఈ జిల్లాలో సమావేశాలు, ర్యాలీ లేదా రోడ్ షోలపై పూర్తి నిషేధం ఉంటుంది. రెండవ దశలో పోలింగ్ జరిగే 20 జిల్లాల్లో పశ్చిమ చంపారణ్, తూర్పు చంపారణ్, సీతామర్హి, శివహర్, మధుబాని, సుపాల్, అరారియా, కిషన్గంజ్, పూర్నియా, కతిహార్, భాగల్పూర్, బంకా, జమయు, నవాడా, గయా, ఔరంగాబాద్, జెహానాబాద్, అర్వాల్, కైమూర్, రోహ్తాస్ ఉన్నాయి. బీహార్లో మొత్తం 38 జిల్లాలున్నాయి. మొత్తం 122 అసెంబ్లీ స్థానాల్లో 1302 మంది అభ్యర్థులు తన భవిష్యత్తును పరీక్షించుకోబోతున్నారు. వీరిలో 136 మంది మహిళలు, 1165 మంది పురుషులు, ఒక ట్రాన్స్జెండర్ అభ్యర్థి ఉన్నారు. ఇక మొత్తం 3,70,00,000 మంది ఓటర్స్ తమ ఓటు హక్కును ఇక్కడ వినియోగించుకోబోతున్నారు. రెండో దశ ఎన్నికల కోసం అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం 45,399 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీటిలో 40,073 గ్రామీణ, 5,326 పట్టణ బూతులు ఉన్నాయి. నవంబర్ 6న తొలి విడతలో భాగంగా 18 జిల్లాల్లో మొత్తం 121 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. బీహార్లో మొత్తం 243 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు ఫలితాలు ప్రకటించబోతున్నారు. ఇక మొత్తం 243 అసెంబ్లీ స్థానాలకు గాను తొలి దశలో 121 స్థానాల్లో పోలింగ్ ఇప్పటికే పూర్తయింది. మొదటి దశలో రికార్డు స్థాయిలో 65% పోలింగ్ రికార్డు అయినట్టుగా ఎన్నికల సంఘం వెల్లడించింది.